సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. Paper 1 SGT, paper 2 school assistant ఇద్దరికి కూడా యూజ్ అయ్యే విధంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ సబ్జెక్టుకి సంబంధించి క్విక్ రివిజన్ కింద ఒక 30 ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం. బిట్ వచ్చే టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి మొదటి ప్రశ్న, ఎబ్బింగ్ హాస్ ప్రకారం 31 రోజుల తర్వాత మరుపు శాతం ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మనకు ఆప్షన్లు అయితే చూడండి. సరైన సమాధానం చూసినట్లయితే 79%, ఆప్షన్ 3 79% సరైన సమాధానం. గైస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. NEP 2020 ప్రకారం ఉపాధ్యాయుల నిరంతర వృత్తిపర అభివృద్ధి కొరకు సంవత్సరానికి కేటాయించవలసిన గంటలు. కరెక్ట్ ఆన్సర్ 50 గంటలు సరైన సమాధానం, 50 అవర్స్. మనకి తదుపరి ప్రశ్న, మూడవ ప్రశ్న స్క్రీన్ మీద ఉంది. వీరు శిక్షణ పొందగల మానసిక వికలాంగులు. కరెక్ట్ ఆన్సర్ వీరు శిక్షణ పొందగల మానసిక వికలాంగులు. కరెక్ట్ ఆన్సర్ మితబుద్ధి మాంద్యులు. మితబుద్ధి మాంద్యులు సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ప్రతి మానవ వికాస దశలో నిర్వహించవలసిన క్లిష్ట వికాస కృత్యాలను నిర్దేశించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్లన్నీ కూడా చూడండి. ఈ హర్లాక్, సోరెన్సన్, హావిగ్ స్టార్స్, కోల్బార్గ్. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే Havighurst. Okay, Havighurst option 2 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ఐదవ ప్రశ్న స్క్రీన్ మీద ఉంది. జీన్ పియాజే ప్రకారం పిల్లలు సమతుల్యత అసమతుల్యత మధ్య ముందుకు వెనకకు వెళ్ళలేని ప్రక్రియను ఇలా పిలవటం జరుగుతుంది. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే సాంసీకరణం, అనుగుణ్యం, ఈక్వాలిబ్రేషన్, సమతౌల్యం రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న ఆరవ ప్రశ్న, ఒక వ్యక్తిపై పనిచేసే బయటి కారకాలన్నింటి సముదాయమే పరిసరం అని తెలియచేసిన వారు ఎవరని చెప్పేసి అడుగుతున్నారు. ఒక వ్యక్తిపై పనిచేసే బయటి కారకాలన్నింటి సముదాయమే పరిసరం అని నిర్వచనం ఇచ్చిన వారు ఎవరయ్యా అంటే వుడ్వర్త్. వుడ్వర్త్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. టెర్మన్ మెరిల్ ప్రజ్ఞా విభాజనం ప్రకారం సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి డాష్. ఇక్కడ సరైన సమాధానం 90 నుంచి 109. 90 నుంచి 109 ఆప్షన్ 4 ఈ ప్రశ్నకు సంబంధించిన టెర్మన్ మెరిల్ ప్రజ్ఞా విభాజనం, ఆప్షన్ 4 రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న, common oriented business language COBOL ఈ తరానికి సంబంధించింది. ఇక్కడ మనకి ICT information communication టెక్నాలజీకి సంబంధించి రెండవ తరం కంప్యూటర్స్, రెండవ తరం కంప్యూటర్స్ ఆప్షన్ 2 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, తొమ్మిదవ ప్రశ్న చూడండి. ZPD zone of proximal development ఈ క్రింది సిద్ధాంతానికి చెందింది. యత్నదోష, అంతర్దృష్టి, నిబంధన, నిర్మాణాత్మక సిద్ధాంతం. రైట్ ఆన్సర్ నిర్మాణాత్మక సిద్ధాంతం. ఆప్షన్ 1 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, హెర్బర్ట్ తయారు చేసిన బోధనా క్రమంలో మొదటి దశ ఈ నియమానికి చెందింది. ఇక్కడ మనకు ఆప్షన్లు అన్నీ ఉన్నాయి చూడండి. సరైన సమాధానం సంసిద్ధతా నియమం. Option 1 right answer. సంసిద్ధతా నియమం సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, అడోల్సయార్. ఇక్కడ మనకి సరైన సమాధానం గ్రీకు పదం, జర్మన్ పదం, లాటిన్ పదం, ఫ్రెంచ్ పదం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ లాటిన్ పదం. రైట్ ఆన్సర్ లాటిన్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, రాగ్ మరియు రాగ్ ప్రకారం పాఠశాల సమయంలో ఎన్ని రకాలుగా విభజించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 4 రకాలు. 4 ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 13వ ప్రశ్న, ఒక ఉద్దీపన లేదా వస్తువు లేదా పరిస్థితికి అంతకు ముందు లేనటువంటి స్వభావ సిద్ధం కాని ప్రతిస్పందనలను వెలికి తీయటాన్ని నిబంధన అని నిర్వచించిన వారు ఎవరని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనకు ఆప్షన్లు అయితే ఉన్నాయి. సరైన సమాధానం చూసినట్లయితే option 4 right answer Driver. Driver option 4 right answer. మనకి తదుపరి ప్రశ్న 14వ ప్రశ్న చూడండి. కారల్ రోజర్స్ ప్రతిపాదించిన మంత్రానం. కారల్ రోజర్స్ ప్రతిపాదించిన మంత్రానం ఏమిటి? ఆప్షన్లన్నీ కూడా చూడండి. సరైన సమాధానం అనిర్దేశిత మంత్రానం. అనిర్దేశిక మంత్రానం ఆప్షన్ 2 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. కంప్యూటర్ డిస్క్లో ట్రాక్స్ మధ్య దూరం. కంప్యూటర్ డిస్క్లో ట్రాక్స్ మధ్య దూరం కరెక్ట్ ఆన్సర్ 1.6 మైక్రాన్లు. 1.6 మైక్రాన్లు సరైన సమాధానం. ఈ క్రింది వాటిలో ఈ క్రింది కమిటీ లక్ష్యాత్మక ప్రశ్నలను ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. Correct answer Mudaliar committee. Mudaliar ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, నైపుణ్యాధారిత అభ్యసనకు ఉదాహరణ. నైపుణ్యాధారిత అభ్యసనకు ఉదాహరణ బొమ్మలు గీయటం, పఠనం, అనుకరణ, కంఠస్థం. కరెక్ట్ ఆన్సర్ బొమ్మలు గీయడం రైట్ ఆన్సర్. బొమ్మలు గీయడం కరెక్ట్ ఆన్సర్. యుఎన్ఓ బాలల హక్కుల ప్రకారం బాలలంటే ఈ వయస్సులోపు వారు. కరెక్ట్ ఆన్సర్ 18 సంవత్సరాల లోపు యుఎన్ఓ ప్రకారం. ఓకే. జేవికే కిట్స్లో ఉన్న వస్తువుల సంఖ్య 7. జేవికే కిట్లో ఉన్న వస్తువుల సంఖ్య 7. మనకి తదుపరి ప్రశ్న, గుర్రాన్ని నీటి తొట్టి వరకు తీసుకువెళ్ళగలం కానీ నీరు తాగించలేం. ఇది ఈ నియమానికి చెందినది. సంసిద్ధత నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమం, విరమణ నియమం. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే సంసిద్ధత నియమం రైట్ ఆన్సర్. సంసిద్ధత నియమం సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న 21వ ప్రశ్న. ఒక పిల్లవాడు సంగీతం నేర్చుకోవటానికి అవసరమైన కారకాలు. ఒక పిల్లవాడు సంగీతం నేర్చుకోవటానికి అవసరమైన కారకాలు పరిపక్వత మరియు అభ్యసనం. పరిపక్వత మరియు అభ్యసనం. ఆప్షన్ల ప్రకారం ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 4 సరైన సమాధానం. నెక్స్ట్ వన్, సృజనాత్మకత అనేది ఒక కొత్త ఊహను కానీ వస్తువును కానీ ఉత్పత్తి చేయగల ప్రక్రియ అని నిర్వచనం ఇచ్చింది ఎవరయ్యా అంటే ఇక్కడ మనకి సరైన సమాధానం గిల్ఫర్డ్. గిల్ఫర్డ్ ఆప్షన్ 2 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 23వ ప్రశ్న చూడండి. ఒకానొక పరిస్థితికి వ్యక్తికి వస్తువుకి పొందికగా ప్రతిస్పందించడానికి వ్యక్తికి ఉండే సంసిద్ధతనే వైఖరి అని చెప్పిన వారు ఎవరయ్యా అంటే ఫ్రీమాన్. ఫ్రీమాన్ సరైన సమాధానం. నెక్స్ట్ వన్, డన్ ప్రకారం ప్రత్యేక అవసరాలు కలిగిన వారిని డాష్ రకాలుగా వర్గీకరించవచ్చు. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే 12, ఆప్షన్ 3 12 రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న 25వ ప్రశ్న. వైగోట్స్కీ ప్రకారం స్కఫోల్డింగ్ అంటే? స్కఫోల్డింగ్ సహాయ సహకారాలు అందించడం. సహకారం ఆప్షన్ 3 రైట్ ఆన్సర్. సహకారం సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న గైస్, ఇంకెవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. క్వశ్చన్ నెంబర్ 26, ఈ క్రింది వాటి అనుకరణ అభ్యసనంలో లేని సోపానం? అవధానం, అంతర్లీనీకరణ, ధారణ, పునర్బలనం. కరెక్ట్ ఆన్సర్ అంతర్లీకరణం, ఆప్షన్ 2 రైట్ ఆన్సర్, అంతర్లీకరణం. తదుపరి క్వశ్చన్ నెంబర్ 27, వ్యక్తి తనంతట తానుగా అభ్యసించాలనే భావన ఈ విధానమైన ప్రేరణకు ఉదాహరణ. బాహ్య ప్రేరణ, అంతర్గత ప్రేరణ. వ్యక్తి తనంతట తానుగా అభ్యసించాలనే భావన ఈ విధమైన ప్రేరణకు ఉదాహరణ. అంతర్గత భావన రైట్ ఆన్సర్. అంతర్గత భావన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న 28వ ప్రశ్న, వీడియో గేమ్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సంసర్గ క్రీడ. సంసర్గ క్రీడ ఆప్షన్ 2 సరైన సమాధానం. ఇక్కడ మనకి ఒకరి వస్తువులు ఒకరి ఇచ్చిపుచ్చి ఆడుకునే క్రీడ వచ్చేసరికి సహకార క్రీడ. క్రింది వాటిలో అంతర్దృష్టి అభ్యసనమునకు చెందనిది? సమగ్రము, మెరుపులాంటి పరిష్కారం, అనుకరణ, గతానుభవాలు.
ఆప్షన్ల ప్రకారం సరైన సమాధానం చందనిది అనుకరణ రైట్ ఆన్సర్. అనుకరణ సరైన సమాధానం. నెక్స్ట్ వన్ క్వశ్చన్ నెంబర్ 30, అనుభవం శిక్షణల ద్వారా జీవి ప్రవర్తనలో జరిగే పరివర్తనే అభ్యసనం అని తెలియచేసిన వారు ఎవరయ్యా అంటే ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే Option 4 Gates. Option 4 Gates సరైన సమాధానం. చూసారు కదా గైస్, ఈ వీడియోలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి 30 ఇంపార్టెంట్ బిట్స్ అనేవి. గైస్, మరిన్ని ఇటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో తెలుగుకు సంబంధించి కానివ్వండి, సైకాలజీ సబ్జెక్ట్కి సంబంధించి కానివ్వండి, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, సోషల్ స్టడీస్, మెథడాలజీస్కి సంబంధించి కానివ్వండి, మోడల్ పేపర్స్కి సంబంధించి కానివ్వండి, చాలా వీడియోస్ అనేవి ఆల్రెడీ అప్లోడ్ అయి ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి మరింత బాగా ప్రాక్టీస్ చేసుకుని టెట్ ఎగ్జామ్ అనేది బాగా రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరు చూడలేని వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి లైవ్ అనే ఫోల్డర్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్ అనే ఫోల్డర్ ఓపెన్ చేసుకున్నా సరే సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ ప్రిపరేషన్లోకి భాగంగా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే గైస్, ఈ వీడియోస్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ బాగా రాయండి. అందరికీ all the very best. Thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.